జై శ్రీరామ్. మరొక వేమన పద్యం చూద్దాం. కులములోనొకండు గుణమంతుడుండినా కులము వెలయువాని గుణము చేత వెలయువనములోన మలయజంబున్నట్లు విశ్వదాభిరామ వినురవేమ, విశ్వదాభిరామ వినురవేమ. అంటే కులంలో ఒకండు ఒక్కడు గుణవంతుడుంటే ఆ కులం అంతా కూడా ఎంతో కీర్తి పొందుతుంది అనమాట. అలాగే వెలయ వనములోన మలయజం ఉంటుంది. అంటే మనకి ఒక అడవిలో గంధపు చెట్టు ఉంటే కూడా ఆ అడవి అంతా కూడా సువాసనతోటి పరిమళం అవుతుందన్నమాట. ఈ అ- ఆ- ఆ- దీని యొక్క భావన అంటే మనం చేసేది ఇంత పెసరైనా కూడా ఒక్కలైనా సరే ఒక మంచివాడు ఉంటే ఎంతోమందిని మార్చగలుగుతాడు. ఫర్ ఎగ్జాంపుల్ మన త్యా- యాగంటి కోటేశ్వర గారు ఎంతమందిని భక్తి మార్గం నడిపిస్తున్నారు, గరికపాటి నరసింహరావు గారు కానీ, విఎస్ఆర్ మూర్తి గారు కానీ, ఇలాగ అంటే వాళ్ళ యొక్క బోధనలతోటి చాలామంది మందిని ఒక్కడు అలాంటి వాడు ఉన్నా కూడా ఎంతోమందిని మార్చడం కాకుండా ఉంది. ఒక దుర్మార్గుడు ఉన్నా కూడా అలాగే అందరినీ కూడా నాశనం చేస్తూ ఉంటాడు. మళ్ళీ ఈ పద్యం ఒకసారి మళ్ళీ చెప్పుకుందామా? కులములోనొకండు గుణమంతుడిండినా కులము వెలయువాని గుణము చేత వెలయువనములోన మలయజంబున్నట్లు విశ్వదాభిరామ వినురవేమా. జై శ్రీరామ్.